బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండీ కూటమితో కలిసి పోటీ చేయాలనుకున్న మజ్లిస్ నేత ఓవైసీ లక్ష్యం నెరవేరడం లేదు. కాంగ్రెస్, ఆర్జేడీ నేతలు ఓవైసీతో పొత్తుకు నో అంటున్నారు. ఓవైసీ బీజేపీకి బి టీమ్గా ఉన్నారని, ఆయనతో పొత్తు ఇక ఉండదని ఇండీ కూటమి నేతలు స్పష్టం చేస్తున్నారు.
బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి కూడా పోటీ చేసేందుకు మజ్లిస్ సిద్ధమవుతోంది. ఇండీ కూటమితో పొత్తుకు పలుమార్లు సంకేతాలు పంపించారు ఆ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీ. అయితే ఇండీ కూటమి నుంచి మాత్రం సానుకూల సంకేతాలు రావడం లేదు. ఆర్జేడీ అధినేత లాలూ యాదవ్ మజ్లిస్తో పొత్తు ఉండదని స్పష్టం చేశారు. మజ్లిస్ పార్టీ హైదరాబాద్కు చెందిన పార్టీ అని, బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం లేదన్నారు. బీహార్లో ఓట్లను చీల్చి బీజేపీకి లబ్ధి చేసేందుకు మరోసారి ఓవైసీ ప్రయత్నిస్తున్నారని ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ మండిపడ్డారు. అలాంటి పార్టీతో తమకు పొత్తు అవసరం లేదన్నారు. తాజాగా బీహార్ కాంగ్రెస్ నేతలు కూడా మజ్లిస్తో పొత్తు ఉండదన్నారు. ఇండి కూటమిలోకి మజ్లిస్కు ఎంట్రీ లేదని కాంగ్రెస్ నేతలు స్పష్టం చేస్తున్నారు. ఎన్డీఏ కూటమితో పాటు ఇండి కూటమి నేతలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అసదుద్దీన్ ఓవైసీ. మతతత్వ ఎన్డీఏ కూటమిపై పోరాటం చేయాల్సిన ఇండి కూటమి నేతలు స్వార్థంతో పనిచేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. విపక్షాల ఐక్యత కోసం తాను కృషి చేస్తుంటే ఇండి కూటమి నేతలు ఇలా మాట్లాడడం దారుణమన్నారు. అయితే బీహార్ కాంగ్రెస్ నేతలు మాత్రం ఓవైసీ ముమ్మాటికి బీజేపీ ఏజెంట్ అని విమర్శిస్తున్నారు. బీజేపీ బీ టీంతో తమకు పొత్తు అవసరం లేదంటున్నారు. బీహార్లో ఆరు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి.